జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ 30వ తేదీ సోమవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ 30వ తేదీ సోమవారం రోజు సింహరాశి వారు గొడవలకు పెట్టింది పేరులా ఉంటారు. గొడవలు పెట్టుకోవడంలో నేనే ఫస్ట్ అన్నట్లుగా మీ వ్యవహారాలన్నీ నడుస్తాయి. అందుకే ఈ రోజున ఉన్న కాలమంతా సింహరాశి వారికి చాలా చికాగ్గా నడుస్తుంది. ఈ రోజు అయితే మీరైనా ఒక మాట అంటారు, లేకుంటే పక్క వాళ్ళతోనైనా ఒక మాటను అనిపించుకుంటారు. కోపం మరియు ఆవేశం కట్టలు తెంచుకుంటాయి. నిజానికి ఈరోజు మీతోటి ఒకటి మాట్లాడితే తక్కువ, రెండు మాట్లాడితే ఎక్కువ అన్నట్లుగా ఉంటుంది. ఈ కారణం చేత ఇంట మరియు బయట ఎవరితోనూ పెద్దగా సరిపడదు. అందుకే ఈరోజు మీ కుటుంబ సభ్యులు కూడా ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఉంటారు. ఏది ఏమైనా గొడవ అనే అంశం పట్ల ఈరోజు మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేకుంటే ఇబ్బందులు తప్పకపోవచ్చు. అలాగే తాత్కాలిక మరియు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతోటి బాధపడేవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు సింహరాశి వారికి ఎదుటివారు ఏది చెప్పినా సరే చేదుగా ఉంటుంది. పక్క వాళ్ళు చెప్పే మాటలు మీకు అస్సలు నచ్చవు. పోనీ మీరు అనుకున్న వ్యవహారాలను చక్కబెట్టగలరా అంటే అది కూడా లేదు. ఈ సమయంలో సింహరాశి వారు కొన్ని నిందలు కూడా మోయాల్సి వస్తుంది. ఇష్టం లేని పనులు కూడా చేయాల్సి వస్తుంది. దీనివలన మానసిక తృప్తి లోపిస్తుంది. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా ఈరోజు మీకు పనివేళలు పెరుగుతాయి. మొత్తం మీద ఈ రోజంతా సింహరాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండి తీరాలి. ఈ సోమవారం రోజు సింహరాశి వారు ఎరుపు రంగు దుస్తులను ధరించకండి. నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ సోమవారం రోజున ఉన్నటువంటి తిథి అమావాస్య, నక్షత్రం మూల నక్షత్రం, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు సాయంత్రం 5:20 నుండి 6:20 వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ పనులకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. అన్ని పనులు సక్రమంగా పూర్తి కావడానికి మరియు విజయం పొందడానికి ఈరోజు ఉదయం శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే తప్పకుండా శుభం కలుగుతుంది. ఈ అమావాస్య రోజు పద్మక యోగం మరియు అమా సోమవార యోగం అనే రెండు అలభ్యమైన యోగాలు ఉన్నాయి. ఈ సోమవారం రోజున ఈ యోగాలు ఉన్న కారణం చేత ఈ రోజున చేసే పుణ్యనది స్నానాల వలన మరియు దానాల వలన విశేషమైన లాభం కలుగుతుంది. ఈ రోజున చేసే స్నానం, దానం, తర్పణం వలన 1000 గోవుల దానం చేసినంత పుణ్యం కలుగుతుందని హిందూ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే వీలు కుదిరిన వారు మీ శక్తి మేర దానం చేసి విశేషమైన పుణ్యాన్ని మూటగట్టుకోండి. అలాగే ఈరోజు పితృస్తోత్రాలను మరియు యమ అష్టకాన్ని పారాయణం చేస్తే పితృదేవతానుగ్రహం వలన ఆరోగ్యం మరియు భోగాలతో పాటు ఆకస్మిక ప్రమాదాలు కూడా తప్పిపోతాయి. ఈ సోమవారం రోజున మనమంతా ఓం నమశ్చండికాయై నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈ రోజున సాయంత్రం శివలింగాన్ని తేనె మరియు పాలతో అభిషేకం చేయాలి. ద్రాక్ష రసంతో అభిషేకం చేస్తే ఆర్థికాభివృద్ధి, మానసిక ప్రశాంతత లభిస్తాయి. అలాగే తులసి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తే ఎటువంటి ఆర్థిక సమస్య ఉన్నా సరే విముక్తి కలుగుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.